ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri municipality కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో పద్నాలుగో వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య మాట్లాడుతూ.
రామనారాయణ రెడ్డి దృష్టికి తీసుకుపోయినాను. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి కూడా ఇన్స్పెక్షన్ చేసినారు. చేసినా కానీ కొన్ని కారణాల వల్ల నిలిచిపోయాయి అన్నమాట. కాబట్టి దయవుంచి చైర్మన్ మన రామకృష్ణ గారు అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఆ స్కూల్ని అంగన్వాడీ రెండు కూడా చేస్తే ఐదు వందల కుటుంబాలకు ఎంతో మేలు చేసే విధంగా చేస్తారని చేకూరుతారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కరెంట్ ఆయన కూడా ఇంతకు ముందు కూడా ఇచ్చాను, సిఆర్ నెంబర్ నూట పదకొండు నాలుగు వందల ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మేడంలో అన్న మంచి రోజులు వస్తాయి మంచి రోజులు వస్తాయి, మేమే రిటైర్డ్ అయిపోయాడు కూడా మంచి రోజులు వచ్చేకాడికి మేము రిటైర్డ్ అయిపోతాం. నాలుగు వందల నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు కట్టాలా. తెలుగు ఎక్స్చేంజ్ కాడి నుంచి సబ్ స్టేషన్ దాకా చిట్టి చీకటి బరిగుడ్లు పూనుకొని ఎన్నో యాక్సిడెంట్ జరుగుతాయన్నా. ఇది ఒకసారి చెప్పి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు మీ దృష్టికి తీసుకొస్తున్నానన్నా, ఒకసారి వాళ్ళు చెప్పి కమిషనర్ చెప్పేసి ఈ డబ్బులు కట్టించానా. అక్కడ ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతున్నారు,
పోల్సా?
అదే ఇబ్బంది పడిపోతున్నారు. ఇంకో విషయం అన్నా,
నేను క్లియర్ చేసుకుంటూ చెప్తాను.
ఇంకొకటి ఎనిమిది ఎకరాల యాభై మన ప్రభుత్వం వదిలిపెట్టున్నారు పర్పస్, గవర్నమెంట్ పర్పస్ కోసం. అది కొంతమంది ఆక్రమించేసుకుంటున్నారు. ఎందుకంటే ఇదోనా కెచ్చితో కూడా పెడుతున్నాను మీకు, కెచ్చితో కూడా మొత్తం టోటల్ గిద్దరు ఎనిమిది ఎకరాల యాభై సెంట్లు. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ పక్కన గూడాం పక్కన గూడాం పక్కనే గూడాం పక్కన గూడాం దక్షిణ పక్క ఉత్తర పక్క పన్నెండు పక్క నాలుగు ఎకరాలు ఉన్నది. అదే స్థలాన్ని ఒకప్పుడు రామనారాయణ గారు ఉన్నప్పుడు కమిషనర్ గంగాప్రసాద్ గారు కొంత దూరం కొట్టి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల ఆయన ఏదో మారిపోయిన దానివల్ల అక్కడ పెండింగ్ అయిపోయింది. నాలుగు ఎకరాలు కూడా అన్నాడు. అదే నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు గవర్నమెంట్ పర్పస్ ని ఆక్రమించుకున్నారు. ఏంటంటే ఆక్రమించుకుని పట్టాలు చేసి కట్టేసిన తర్వాత మళ్ళీ కొట్టాలంటే ఒకటి చేసి కోర్టు పోని ఇన్ని నానా తంటాలు ముందు కానీ మన మున్సిపాలిటీలో ఆడగా ఒక బోర్డు కానీ పెట్టేసుకుంటే ఎవరు ఆక్రమించుకోరు. అది చాలా విధంగా జరుగుతున్నదన్న. ఇది కూడా అదే
నోట్ చేసుకుని బోర్డు పెట్టాలా? పెట్టినా వాట్సాప్ పెట్టాలి. నోట్ చేసుకో.
అదే విధంగా మన గూడెం గూడానికి దక్షిణ పక్క జగనన్న కాలనీకి ఉత్తర పక్క కూడా
నోటీస్ లే.
రెండు ఎకరాలు ఉన్నదన్న. కిచ్చితో కూడా మీకు ఇస్తానే టోటల్ కిచ్చితో కూడా ఇస్తీతో కిత్త కూడా ఇస్తున్నాం. అది కూడా ఆక్రమణ అయిపోయి కొంత గుట్టారు, కొంత పెండింగ్ అట్లా నిలిచిపోయినదన్న. అంటే కోట్ల రూపాయల స్థలాలు. మళ్ళా ఎన్జిఓ కాలనీ ఎక్కడైనా పైన ఆఫీస్ పక్కన ఒక ఎకరా ఒక ఎకరా స్థలం అన్నది. అదే ఆడేంటంటే మన సచివాలయం కూడా కట్టినారు.
సచివాలయం ఉన్నది, నీళ్ళ ట్యాంకీ ఉన్నది. నీళ్ళ ట్యాంకీ పక్కనే యాభై సీట్లు ఉన్నది. అది ఏంటంటే పూర్వంలో గద్దలు పైన తిరిగేది, కింద కోడి పిల్లలు చప్పరించుకుని ఆ విధంగా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు, నాయకులు ప్రయత్నం చేస్తున్నాడు ఆ యాభై సీట్లకి. ఈ రోజు దాదాపు ఏంటంటే మూడు కోట్ల రూపాయలు, పది కోట్ల రూపాయలు ఎలుగు చేసే స్థలం అది. కాబట్టి దాంట్లో కూడా ఖచ్చితంగా బోర్డు పెట్టాలన్న. మీరు చూడండి, కిచ్చి కూడా ఇస్తారు. ప్రతి ఒక్కటి కూడా సర్వే నెంబరు కిచ్చి ప్రతి ఒక్కటి కూడా ఉన్నదన్న. అడ్రోడ్కి అడ్రోడ్ కాన్వెంట్కి చాలా స్థలం ఉన్నదన్నమాట. ఆ మధ్యలో రామారావు కాలనీకి మన ఇది ఆర్ఎంబి స్థలాన్ని మధ్యలో వదిలిపెట్టిన స్థలాన్ని కోట్ల రూపాయల స్థలం. ఎందుకంటే అది ఆక్రమణ అయిపోతున్నది. కాబట్టి దాన్ని కూడా మన రెవెన్యూ మున్సిపాలిటీ సరేనా, ఈ ఆర్ఎంబి వాడు ముగ్గురు జాయింట్ సర్వే కానీ చేస్తే ఒక మున్సిపాలిటీ స్థలం ఏడ ఉన్నది, ఈ కాలనీ స్థలం ఏడ ఉన్నది, వీళ్ళకి ఆర్ఎంబి చేస్తుంది. అప్పుడు తీసుకున్నామంటే మన స్థలం ఏర్పడిపోతుంది. అప్పుడే కుట్లు కుట్లు కట్టేసుకొని ఎవరికైనా ఎవరు ఉన్నారో ఆ యాజనలో ఉన్నారో వాళ్ళకి ఈయన పాటు పక్క వాడికి ఇవ్వలేదు, వాళ్ళు ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరు ఉన్నారో వాళ్ళకే ఇస్తే బ్రహ్మాండం ఉంటుంది. కూడా ఇది కూడా ఒకసారి చూసుకోండి అన్న. సర్వే చేసి రీసర్వే చేసి ఒకసారి సర్వే చేసి అనుకో ఖచ్చితంగా వస్తాయి. ఎన్ని కూడా ఏంటంటే కోట్ల రూపాయలు యూజ్ చేసేది ఆక్రమణ పెద్ద భూస్వాములు ఏంటంటే చేస్తున్నారు. అదే పేదవాడికైతే రెవెన్యూ వాళ్ళు మున్సిపల్ ఇరవై నాలుగు గంటలు కొట్టేస్తారు. అదే మాకు కోటీశ్వరుడు చేస్తే పెద్ద పెద్ద రికమెండేషన్ ఉంటాయి, వాళ్ళు కొట్టరు. నాలుగు ఇంటి
ఎక్కడ
కాలనీలో
కిచ్చి కిషోర్ రెడ్డి గారు కిచ్చి కూడా దీంట్లో మార్పు చేస్తున్నాం చూడు, ఇక్కడ మార్పు చేస్తున్నాం చూడు.
అరవై ఐదు సెంట్లు సచివాలయం
ఉండాలని నీకు నీకు తెలుసు, మార్పు చేస్తున్నాను నీకు తెలుసు, తెలియదు కానీ ఆయన సర్వే గారికి తెలుసు కానీ.
గతంలో గతంలో కుట్లేసినారా, అవన్నీ తీయించేసి బోర్డు పెట్టించేసుండా.
కాబట్టి సరే ఉన్నా బాగాలేదు, బోర్డు బాగాలేదు కానీ బోర్డు పెట్టలేదు ఇక్కడ నాకు తెలుసు కానీ అదే.
బోర్డు పెట్టుండది నాకేం తెలియదు.
కాబట్టి అంతవరకే కానీ ఇవన్నీ చెప్పకూడదు.
నా వార్డు గురించి నాకు తెలియదు, నీకు తెలుస్తుందా?
నీకేంత ఈ తెచ్చి కూడా నీ దగ్గర ఈ జిల్లా నీ తెచ్చి దగ్గర నీ దగ్గర లేదు, నాకు తెలుసు అది.
నా వార్డు గురించి నాకు తెలియక నీకు తెలుస్తుందా? రా.
సర్వే చేపించుకొని చేసుకోవాలా, చేసుకుంటే ఇవన్నీ కూడా.
నా వార్డు గురించి నాకు తెలియదు అన్న ఆయన చెప్తున్నాను.
ఇంకోటి కూడాను
నీ వార్డు సంగతి.
ముప్పై ఒక సెంట్లు ఉండదు. ముప్పై ఐదు అంటే చెట్టు ఆరు సెంట్లు లెక్కన, ఆరు అంగణాలు లెక్కన నూట ఎనభై ఆరు అంగణాలు. ఈ రోజు కూడా ఇరవై కోట్ల రూపాయలు ఆస్తి చేస్తుంది, ఇల్లు చేస్తుంది. మనవాడే సర్వే సర్వే చేసి సర్టిఫికేట్ ఇచ్చినాడు, ఇది మున్సిపాలిటీ స్థలం అని. దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకో. ఇప్పుడు పది సార్లు ఇక్కడ డాక్టర్ గోపాల్ ఉన్నారు కదా, ఉత్తర పక్క కుట్లు కట్టేసినాడు చూసినావా?
తొలగించి పద్దెనిమిది లక్షలు నేను
రాపూర్ టర్నింగ్ లో రెండు పక్కల పక్క అసైన్మెంట్. దానికి ఏంటంటే పక్క సెటిల్మెంట్ అయినా కూడా మన మన టౌన్ ప్లానింగ్ అప్రూవల్ చేయడానికి చాలా కష్టపడుతుంటారు. మా స్నేహితుడు రంగనాథ్ పోలీసులు కుర్చాకుంటా పక్క సెటిల్మెంట్, దానికి రెండు నెలలు తిరిగాను నేను ఏది అప్రూవల్ కోసం. ఈ అసైన్మెంట్ పట్టాకి ఏ విధంగా ఇలా అప్రూవల్ ఇస్తారు, నాలుగు వందల ఐదు వందలు ఇస్తారు, పక్క ఉంది దానికి ఇటు లేదు. కాబట్టి సర్వే గారు ఇంకోటి టౌన్ ప్లానింగ్ మేడం ఎవరు మీరా మీరేనా?
మీరు టౌన్ ప్లానింగ్ ఏది వచ్చినా కూడా మీకు అప్రూవల్ ఇస్తే సర్వే గారు తీసుకుపోయి సర్వే చేయించి ఆయన సంతకం పెట్టి ఇవ్వండి. సెటిల్మెంట్ అయితే ఎందుకంటే నువ్వు సెటిల్మెంట్లో ప్యారెంట్ తీసుకో, టెన్ వన్ తీసుకో, వన్ బి తీసుకో, నీకు క్యారెక్టర్ క్యారెక్టర్ వచ్చేస్తుంది. ఇప్పుడు బ్రిటిష్ కరెక్ట్గా నీకు వచ్చేస్తుంది, సరేనా? లేదు అసైన్మెంట్ అయింది, ఎంఆర్ఓ ఆఫీస్ పోయి ఎంఆర్ఓ సర్టిఫికేట్ చేసుకో, ఆ రిజిస్టర్లో ఉండదా, డూప్లికేట్ పట్టనా దొంగ పట్టనా, దొంగ పట్టనా ఏదనేది కూడా నీకు తెలిసిపోతుంది. అప్పుడు సంతకం చేసి చెప్పి తీసుకుంటే నీకు వచ్చేస్తుంది. అదే అసైన్మెంట్ దాంట్లో మూడు వందలు నాలుగు అంతస్తులు కడతారు, ఏ విధంగా కడతారో చూడండి సార్. అదే విధంగా వెంకటగిరి మున్సిపాలిటీ మొత్తం మీద సార్ రెండు వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది, రెండు వందల కోట్లు ఉన్నది గవర్నమెంట్ మున్సిపాలిటీకి ఆస్తులు. మనం కరెక్ట్గా చూసుకుంటే రెండు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ కానీ మనకి మెంబర్ చేసి తీసుకుంటే నెలకు వచ్చాక ముప్పై ముప్పై లక్షల రూపాయలు దాని మీద ఆదాయం తీసుకోవచ్చు. ఎందుకంటే మన ఫ్యాక్టరీలు లేవు, ఉండేది ఇంటి పన్ను, కొళాయి పన్ను, వీటి మీదనే మనం ఆధారపడాలి. కాబట్టి ఇవన్నీ కూడా దయవించి మీరు ఒకసారి కానీ ఇన్స్పెక్షన్ చేసి తీసుకుంటే జీవితాంతం అంటే మనం గుర్తుండిపోతాం. ఓడినా గెలిచినా కూడా ఉండు ఉండూరు మనది, మనం బయట ఊరికి వెళ్ళలేము. ఏ కాడికి మన ఊళ్ళో మనం ఉండాల్సిందే. అధికారులు ఏంటంటే వస్తుంటారు పోతుంటారు, మనం బాగుంది కదా, మనం శాశ్వతం. కాబట్టి అదే విధంగా ప్రతి ఒక్కటి కూడా చూడాలని సమయం పోతాను. ఎవరు కేసేస్తే వాళ్ళకి అయిపోతుంది, వాళ్ళకి అయిపోతుంది ఖచ్చితంగా కూడా. మున్సిపాలిటీలో
ఇప్పుడు ఆన్లైన్లో ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్లో హౌస్ ట్యాక్స్ పదమూడు వేల రెండు వందల ఎనభై ఆరు ఉన్నాయన్న.
రెండు వందల పదమూడు వేల రెండు రెండు వందల ముప్పై
రెండు వందల ఎనభై ఆరు.
కొత్తగా వచ్చిన రెండు వేల నాకు ఇచ్చిన ఇది లెక్క అనమాట. ఖాళీ స్థలం ఈ ఇంటి పుణ్య ఇంటి పుణ్య వేస్తాం, ఇంటి ఇంటికి వేస్తున్నామన్నా ఈ ఇంటికి వేస్తాం, ఖాళీ స్థలాన్ని ఇంటి పుణ్య వేస్తాం కదా.
ఆ, అన్న.
ఇప్పుడు ఎన్ని ఉన్నాం చెప్పండి, నాలుగు సంవత్సరాలు ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ మూడో మూడో నాలుగు అంతస్తులు వేసుకుంటున్నాం. కానీ ఒక అంతస్తు ఇంటి పన్ను కట్టించుకుంటున్నాం కానీ మిగతా ఒకటి వచ్చి కట్టించుకోవడం. కాబట్టి ప్రతి వార్డు పక్కన మా పద్నాలుగు వార్డు అనుకో రేకులు ఇల్లు ఉన్నాయి, పూరిళ్ళు ఉన్నాయి, పెంకిళ్ళు ఉన్నాయి, ఒక అంతస్తు ఉన్నాయి, మూడు అంతస్తులు. ఆ విధంగా ప్రతి వార్డులో ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఇళ్ళకి వేస్తున్నాం అనేది రేపు కౌన్సిలింగ్ వార్డు ప్రకారం ఇరవై వార్డు వార్డు ప్రతి ఒక్క వార్డు ప్రకారం తీసుకొచ్చి వాళ్ళన్న ఖచ్చితంగా మనం పెంచేదానికి, ఇంటి పనులు పెంచేదానికి అవకాశం ఉంటుంది, ఆదాయం చేయడానికి పెంచేదానికి కూడా.
తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా ఇస్తాం.
సార్ ఏ గారు మీరు ఇక్కడి నుంచి ఏదైనా ఇప్పుడు నా వార్డులో అనుకో కాలువ పని చేసినా, సిమెంట్ రోడ్డు పని చేసినా, ఎంత ఏ పని చేసినా కూడా రికార్డు ప్రకారం ఆ వార్డులో ఏ కాంట్రాక్ట్ చేసి ప్రతి కౌన్సిలింగ్ వార్డులో తెచ్చి పెట్టాలి మీరు. ఎందుకంటే ఈ అవసరాలు దొంగ బిల్లులు ఎన్నో జరిగిపోతాయి, ముందుస్తూ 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 ఇదే ఒకటి ముందు అది అయిపోయింది అనమాట. ప్రతి నెల పెట్టి ముందు వెనక ముందులే వెనకాలే అది జరిగిపోతున్నది. కాబట్టి ఎన్ని కూడా చేస్తున్నారు. సభాముఖంగా ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరు పెద్దలందరూ సెలవు తీసుకుని సెలవు తీసుకుంటాను.